హాయ్ అండి, welcome to my channel Amrutha Ammakuchi. Today అయితే వెజిటేబుల్ పలావ్తో మేము ముందుకు వచ్చాను. పిల్లలకి చాలా ఇష్టమైన హెల్దీ ఫుడ్ అండి. వీక్కి at least two three times అయితే పిల్లలకి పెట్టాలి. ఎప్పుడైనా పలావు vegetables ఎన్ని ఉన్నాయో రైస్ కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. అలా తీసుకుంటేనే పెల్ పిల్లలకి న్యూట్రిషన్ అనేది పర్ఫెక్ట్గా అందుతుంది. నేను ఇందులో క్యారెట్ అనేది నేను తురుముకున్నానండి, ఎందుకంటే అవి క్యారెట్వి తగులుతూ ఉంటే మా పిల్లలు తీసేస్తూ ఉంటారు. సో అలా తీయకుండా ఉండటానికి కంప్లీట్గా తినేస్తారు కదా అని చెప్పేసి నేను క్యారెట్ అనేది తురుముకున్నాను. నేను జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే యాడ్ చేశాను. నేను మసాలా అయితే ఏమీ యాడ్ చేయలేదు. నేను బౌల్లో కుకింగ్ చేశాను కాబట్టి నేను వాటర్ అయితే ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఫైనల్గా సాల్ట్ ఎంత ఉందో టేస్ట్ చూసుకొని ఇంకా పడితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంకా కంప్లీట్గా ఒక ట్వంటీ మినిట్స్కి కంప్లీట్గా అది కుక్ అయిపోతుందండి. కంప్లీట్ లాస్ట్ అయితే కొత్తిమీర వేసి సర్వ్ చేసుకొని పిల్లలకు పెట్టండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది.